డే ట్రేడింగ్ అకాడమీ యాప్ మనకి యూస్ఫుల్ అవుతుందా లేదా అనేది తెలుగు వాళ్ళకి అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సెలెక్ట్ చేసుకోమంటుంది. మనకి అంత డైలీ వన్ అవర్ అంత అవసరం లేదు కాబట్టి ఫైవ్ మినిట్స్ పెట్టుకున్న త్రీ డేస్ ఏ వీక్. తర్వాత ఎనిమల్ స్టార్ట్ రిమైండర్ అని ఉంటుంది, తర్వాత దానిపైన క్లిక్ చేసుకోవాలి. దీంట్లో డబ్బులు అయితే అడుగుతుంది, ఇది ఒకటి తెలుసుకోండి. దీంట్లో చెప్పేటి అన్నీ యూట్యూబ్లో చెప్తారు, యూట్యూబ్లో నంబర్ ఎక్కువ చెప్తారు. కాకపోతే ఎవరికన్నా కొద్దిగా స్పెషల్గా నేర్చుకోవాలనుకుంటే లైవ్లో కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని అంటే మీకు వచ్చిన డౌట్స్ని లైవ్లోనే క్లారిటీ అయితే చేస్తారు. యూట్యూబ్లో ఓన్లీ కామెంట్ సెక్షన్, వాళ్ళకి టైం ఉంటేనే ఆ కామెంట్స్కి మళ్ళీ క్యూఏ క్యూ అండ్ ఏ అనుకుంటా క్వశ్చన్ అండ్ ఆన్సర్ అనేది సపరేట్ వీడియో చేస్తారు. కాకపోతే దీంట్లో లైవ్లో వాళ్ళు క్లాసులు చెప్పినప్పుడు మీరు డైరెక్ట్ వాళ్ళకి ఆస్క్ చేసి మీరు తెలుసుకోవచ్చు. కాకపోతే డబ్బులు అయితే చాలా తీసుకుంటారు. Per month seven seventy five yearly charges. అదేవిధంగా ఓన్లీ వన్ మంత్కి తీసుకుందాం అనుకుంటే ఎయిట్ ట్వంటీ ఉంది. ఇక్కడ వన్ ఇయర్కి తీసుకుంటే నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే ఉంది. ఒకసారి అయితే తెలుసుకున్న తర్వాతనే తీసుకోండి. అదేవిధంగా దీంట్లో ఫస్ట్ డెమోకి సంబంధించినవి అయితే ఇట్లా ఇస్తారు థౌజండ్ డాలర్స్. దీంట్లో మనము వాళ్ళు చేసిన క్లాసులకు సంబంధించిన విన్న తర్వాత ఈ విధంగా ట్రై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి అమౌంట్ అయితే ఇచ్చారు.